ఈరోజు సత్యసాయి నిగమంలో ఇండియన్ సిల్క్ గ్యాలరీ వారు ఒక ఎగ్జిబిషన్ ఇనాగ్రేషన్ చేయించారు. ఈ ఎగ్జిబిషను ఈరోజు ఇరవై ఏడో తారీఖు జూలై నుంచి ఐదో తారీఖు ఆగస్టు వరకు నడిపిస్తారు. ఇందులో అరవై స్టాల్స్ ఉన్నాయి. ముఖ్యంగా అన్ని రాష్ట్రాల నుంచి మన దగ్గర ఉన్నటువంటి చేనేతలు, అదేవిధంగా silk saris and other fabrics, తర్వాత రెడీమేడ్స్, తర్వాత bedsheets and other material, ఇవన్నీ కూడా ఇక్కడ అమ్మకం చేస్తున్నారు. మరియు ఇండియన్ సిల్క్ గ్యాలరీ ప్రమోటర్ శ్రీనివాస్ గారు silk mark and silk board నుంచి రిటైర్ అయ్యారు. So he is an expert in the area కాబట్టి ప్రతిసారి ఈ ఎగ్జిబిషన్ని క్యూరేట్ చేసి మన రాష్ట్రంలో, తర్వాత మన దేశంలో ఉన్నటువంటి best master weavers and suppliers and producer groups along with societies వాళ్ళందరినీ కూడా ఇక్కడ తీసుకురావడం జరుగుతుంది. కాబట్టి Indian Silk Mark exhibition is very popular. మరి మనకి ఇప్పుడు ఈ సీజన్లో బోనాలు ఉంది, అదేవిధంగా మనకి వరలక్ష్మి వ్రతం కూడా వస్తుంది, తర్వాత పెళ్లి ముహూర్తాలు కూడా ఇప్పుడు ఉన్నాయి. కాబట్టి మన మహిళలందరూ కూడా ఖచ్చితంగా రావాలి, కొనుగోలు చేయాలని కోరుతున్నాను. ఈ కొనుగోలు ద్వారా మనము మన చేనేత రంగంలో మన రాష్ట్రము తర్వాత దేశంలో ఉన్నటువంటి చేనేతలందరికీ కూడా మనం ఈ రకంగా ఉపాధి కల్పించడానికి ఒక మంచి అవకాశం. రెండోది, ప్రైస్ కూడా డైరెక్ట్ ప్రొడ్యూసర్ అండ్ కన్జ్యూమర్ కూడా ఈ ఎగ్జిబిషన్లో కలుస్తారు కాబట్టి ప్రైస్ కూడా చాలా రీజనబుల్గా ఉంటుంది, క్వాలిటీ కూడా బాగుంటుంది. మీకు కూడా ఒక తృప్తి ఉంటుంది, డైరెక్ట్గా మీరు కొనుగోలు చేసి ఈ రకంగా ఉపాధిని పెంచారు, ఈ రకంగా అవేర్నెస్ కూడా మనం క్రియేట్ చేశామని మనం కూడా ఆ సోషల్ రెస్పాన్సిబిలిటీని తీర్చుకోవడానికి అవకాశం ఉంటుంది. మరి ఓన్లీ సోషల్ రెస్పాన్సిబిలిటీ కాదు, ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్క వస్త్రం ఒక పీస్ ఆఫ్ ఆర్ట్, ఒక కళ.
కాబట్టి ఆ అప్రిసియేషన్ కూడా మనం చేయాల్సినటువంటి అవసరం ఉంది. ప్రతి ఒక్క చీరకి ఒక ఐదు రోజుల నుంచి ఒక ఆరు నెలల వరకు కూడా కొన్ని చీరలు టైం తీసుకుంటుంది ఆ హ్యాండ్లూమ్లో ఈ వస్త్రాల్ని ప్రొడ్యూస్ చేయడానికి. కాబట్టి we need to appreciate the beauty of the art of our own artisans, our own weavers. కాబట్టి ఖచ్చితంగా అందరు రావాలని కోరుకుంటున్నాను. అండ్ ఈ ఎగ్జిబిషన్ విజయవంతంగా మీరు చేస్తారని నేను ఆశ.
నేను శ్రీనివాస్ అండి. నేను సెంట్రల్ సిల్క్ బోర్డు, సిల్క్ మార్క్ ఆర్గనైజేషన్లోని రిటైర్డ్ అయిపోయి టూ థౌజండ్ ట్వంటీ వన్లో ఒక ఇండియన్ సిల్క్ గ్యాలరీ స్టార్ట్ చేసి ఒక మంచి ఒక బ్రాండెడ్ ఐటెంగా నేను వచ్చి ప్యూర్ సిల్క్ ప్యూర్ సిల్క్ కాన్సెప్ట్లోనండి, natural fibre, pure varieties, natural fibre, silk, cotton, linen కాన్సెప్ట్లు వచ్చాను. చాలా హైదరాబాద్లో అందరూ ఇక్కడ ఆదరించారు ఈ ఎక్స్పోని. ఎందుకంటే ఈ ఎక్స్పో అందరూ ఎక్స్పోజ్ చేస్తుంటారండి. ఈ ఎక్స్పోలో మీకు ప్యూర్ సిల్క్ దొరుకుతుందండి, ఇంకేం దొరకదు. నేచురల్ ఫైబర్ నేచురల్ ఫైబర్ దొరుకుతుంది. అందుకే అందరికీ ఒక ఒక సర్టిఫైడ్ ప్రోడక్ట్ దొరుకుతుంది. కాబట్టి ఒక పది పది పద్నాలుగు స్టేట్స్ నుంచి వచ్చారు. చందేరి, దాని తర్వాత బెనారస్, దాని తర్వాత మన భాగల్పూరి, దాని తర్వాత మన రాజ్కోట్ పటోలా, కాంతా శారీస్, ఖాస్కర్ బెనారస్ అండి. చాలా వెరైటీస్ అండి. బెనారస్లో వివి అన్ని కలెక్షన్స్ ఉన్నాయండి. జమ్దాని, జమేవారు, అన్ని వెరైటీస్ ఉన్నాయి. బెంగళూరు క్రేప్ ఉన్నది, బుటీక్ ఐటమ్స్ ఉన్నాయండి. దాని తర్వాత లైఫ్ స్టైల్ ఉన్నది, దాని ఉప్పాడ శారీ ఉప్పాడ శారీస్ ఉన్నాయి. ఇక్కడ మీరు ఏ శారీ ఇక్కడ ఇప్పుడు మీ ఇది ఎందుకు పెట్టామంటే ఇప్పుడు ఇప్పుడు బోనాలు వస్తున్నాయండి, అందరూ కొంటారు, ఇచ్చి పుచ్చుకోవడం. దాని తర్వాత వెడ్డింగ్స్ ఉన్నాయి ఇక్కడ. దాని తర్వాత మన వరలక్ష్మి వ్రతం ఉన్నది. ఇక్కడ అంత చీప్ అండ్ ఎక్కడ దొరకదండి. ఎందుకంటే ఇక్కడ డైరెక్ట్ వీవర్స్ వస్తున్నారు కాబట్టి ఇక్కడ మా మీరు ఇక్కడికి వచ్చి చూసి మా ప్రైస్ కంపేర్ చేయొచ్చు. దాని తర్వాత మీరు వెరైటీస్ కంపేర్ చేయొచ్చు. ఇంత వెరైటీస్ ఎక్కడ దొరకదు. షోరూమ్ కంటే బాగా తక్కువ ఉంటుంది. ఇది మా ఎస్పెషల్ ఏంటంటే ప్యూర్ కోసం అండి. మెయిన్లీ ప్యూర్ అంటే వస్తారు అందరూ. ప్యూర్ ప్యూర్ శారీస్, ప్యూర్, ఎవరికి ఇది ఉండదు, మోసం ఉండదు, అన్ని ప్యూర్ దొరుకుతాయి. కాబట్టి ఇక్కడ ఈ బోనాల సందర్భంకి వచ్చి మన వెడ్డింగ్కి, వరలక్ష్మికి వచ్చి ఇక్కడ మా వీవర్స్ కింద ఆదరించమని కోరుకుంటున్నాం. ఈ ఎగ్జిబిషన్ ఇరవై ఏడు నుంచి స్టార్ట్ చేసామండి. ఇంకా ఐదు ఆగస్ట్ వరకు ఉంటుంది. ఇంకొక సెవెన్ డేస్ ఉంటుంది. మీరు అందరూ వచ్చి మా వీవర్స్ని ఆదరించమని కోరుకుంటున్నాం అండి. Is best expo అండి. చాలా బ్రాండెడ్ ఎక్స్పో ఇది. సో మీరు అందరూ వచ్చి మా వీవర్స్ని ఆదరించమని కోరుకుంటున్నాం.